ఎంత బురద అది ఉండేది అంతకుముందు మనం మిషన్ మైనింగ్ డాస్కో మిషన్ నడిపినప్పుడు. అలాంటి పరిస్థితుల నుంచి ఈ మైన్ కాపాడుకుంటూ వచ్చు వస్తూ దురదృష్టవశాత్తు మధ్యలో ఒక ఇన్సిడెంట్, ఫైర్ యాక్సిడెంట్ జరిగినా జనరల్గా అట్లాంటి అంత పెద్ద ఫైర్ యాక్సిడెంట్ జరిగితే మళ్ళీ ఆ మైన్ ఎప్పటికీ మూసేస్తారు. కానీ మనం వెంటనే దాన్ని రిట్రీవ్ చేసుకొని మళ్ళీ ప్రారంభించుకొని ఈరోజు మీరందరూ మీ కృషితో, మీ సూపర్వైజర్లు, మీ అధికారుల కృషితో ఈరోజు మనం ఇండియాలోనే, ఈ దేశంలోనే కోల్ ఇండియా స్థాయిలో అన్ని గనులు, అన్ని మైన్స్, అంత కాంపిటీషన్ ఉన్న ఫైవ్ స్టార్ రేటింగ్లో మీరు వచ్చారంటే మీరు ఎంత నిబద్ధతగా పనిచేస్తున్నారో అర్థమవుతుంది. అదేవిధంగా ఒక సేఫ్టీ చూడకుండా ప్రొడక్షన్లో కూడా ఎప్పటికప్పుడు గత మూడు సంవత్సరాల నుంచి మీకు ఇచ్చిన టార్గెట్ ని దాటి ప్రొడక్షన్ తీసుకురావడం, ఓఎంఎస్ కూడా ఒకటి కన్నా ఎక్కువ ఉండేటట్టుగా ఓఎంఎస్ చేయడం చేస్తున్నారు. అందుకు మీ అందరికీ మా యూనియన్ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మేము మొన్ననే ఒరిస్సా మైన్స్ వెళ్ళొచ్చాం. అక్కడ ఒక అండర్ గ్రౌండ్ గనికి వెళ్ళొచ్చాం, మనం చూసొచ్చాం. ఆ గని చూస్తే తర్వాత జిఎం గారికి తర్వాత చూపిస్తాం సాయంత్రం. ఆ మైన్ చూస్తే అసలు లోపల సాఫ్ట్వేర్ కంపెనీ అన్నట్టుంది. ఇంక్లినేషన్లో మనం వెళ్ళేటప్పుడు మ్యాన్ రోడ్డు దాకా వెళ్ళేటప్పుడు మొత్తం చుట్టూ గోడలు కట్టి పైన సీలింగ్తో సహా, దాంతో పాటుగా అక్కడున్న కార్మికులు కానీ, సూపర్వైజర్లు కానీ, అధికారులు కానీ ఏదైనా ఘనత సాధిస్తే, కొత్తగా ఏదైనా రెనోవేషన్ చేస్తే, ఏదైనా అవార్డులు తీసుకొస్తే, స్పోర్ట్స్ లో కానీ ఇట్లాంటి అవార్డులు కానీ, సేఫ్టీ అవార్డులు కానీ అవన్నీ తీసుకొచ్చిన ఫోటోలు ఫ్లెక్సీలతో అక్కడ పర్మనెంట్ గా పెట్టేశారు లైటింగ్ తో సహా. దాంతో పాటుగా చదువుకున్న పిల్లలు ఎవరైనా కుటుంబ సభ్యులు, మీకు సంబంధించిన అధికారులు కానీ, కార్మికులకు సంబంధించిన పిల్లలు ఎంబీబీఎస్ కానీ, ఐఐటి కానీ ఇలా చదివి డాక్టర్లుగా మంచి మంచి పొజిషన్లో ఉన్న ఫోటోలతో సహా అక్కడ మొత్తం ఏర్పాటు చేశారు. అసలు ఆ మైన్ చూస్తే అది ఎక్సలెంట్. అది రాబోయే రోజుల్లో మన శ్రీరాంపూర్ డివిజన్లో కూడా ముందుగా ఆర్కే న్యూటెక్ గనిని ఆ విధంగా తయారు చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఆ ఫోటోలు అవన్నీ జిఎం గారికి చూపిస్తాం. ఎందుకంటే ఇది ఒక మోడల్ మైన్గా మనం చేయడం ద్వారా మిమ్మల్ని ఇన్స్పిరేషన్ గా తీసుకొని సింగరేణిలో అన్ని గనుల్లో మన శ్రీరాంపూర్ డివిజన్లో ముందుగా మనం చేసేటట్టుగా, సింగరేణిలోనే ముందుండేటట్టుగా చేయాలని, దాన్ని చేయాలంటే ఇప్పుడున్నది మీరు స్టార్ రేటింగ్ తెచ్చుకున్నారు, దాన్ని అట్లా తెచ్చుకోవడమే కాదు, గెలవడమే కాదు, దాన్ని కొనసాగించాలి. రాబోయే రోజుల్లో కూడా అదే విధంగా ఉండాలి, అదే టార్గెట్ వచ్చేటట్టుగా చూడాలి, అదే విధంగా నీట్గా ఉండాలి, సేఫ్టీలో ఉండాలి, యాక్సిడెంట్ లేకుండా ఉండాలి. ఇవన్నీ చేసినప్పుడు మాత్రమే మనం ముందుకు వెళ్ళగలుగుతాం. ఒకసారి వచ్చింది కదా అని తృప్తిపడి ఏదో క్యాజువల్ గా తీసుకుంటే అది ఉండదు. సేఫ్టీ అనేది ఫర్ ఎవర్, ఎప్పటికీ ప్రతిరోజు ప్రతి క్షణం మనం చేసుకుంటూ పోతేనే ఇట్లాంటి అవార్డు తీసుకురాగలుగుతాం. అంతా ఏమి చేయకుండా సేఫ్టీ పోటీలకు ముందు ఒక నెల రోజుల ముందో పదిహేను రోజుల ముందో గబగబా ఏదో చేద్దామంటే అది సాధ్యం కాదు.
కాబట్టి ఎప్పటికీ మీరు అలాగే చేస్తారని, అదేవిధంగా మీరు టార్గెట్ తీసుకురావడంలో కూడా పనిచేస్తున్నారు, కష్టపడి పనిచేస్తున్నారు, ఇంకా అదే విధంగా పనిచేస్తారని, ముఖ్యంగా కొత్తగా వచ్చిన యువకులు ఎవరైతే ఉన్నారో మీరు ఆబ్సెంటిజం లేకుండా అందరూ డ్యూటీల దగ్గర వస్తే తప్పకుండా మన కంపెనీ ఏమనుకున్నదో దానికన్నా ఎక్కువ చేయగలుగుతాం. కోల్ ఇండియాతో మేము కంపేర్ చేసుకుంటే సింగరేణిలో మనం పడే కష్టంలో ఇరవై శాతం కష్టం కూడా వాళ్ళకి లేదు. కానీ వాళ్ళకి అదృష్టం జియాలజికల్ కండిషన్లు మంచిగా ఉన్నాయి, ఓపెన్ కాస్ట్ మంచిగా ఉన్నాయి కాబట్టి వాళ్ళకి లాభాలు ఎక్కువ వస్తున్నాయి. మేము వెళ్ళిన అండర్ గ్రౌండ్ గనిలో ఆరు ఎల్హెచ్డీలు ఉన్నాయి, ఏడు వందల టన్నులు మాత్రమే తీస్తారు వాళ్ళు రోజుకి. ఆరు ఎల్హెచ్డీలతో చాలా తక్కువ. నేను అడిగాను, సార్ మీ యావరేజ్ నూట పది టన్నులు కూడా లేదు పర్ డే. మా వాళ్ళు ఎస్సీఎల్తో నూట ముప్పై టన్నులు తీస్తారు, ఎల్హెచ్డీలో రెండు వందల యాభై టన్నులు తీయాలి. మరి అంత తక్కువ తీస్తున్నారంటే అంతే, ఇక్కడ అంతకన్నా ఎక్కువ రాదు, లోపల మా వాళ్ళు అంతకన్నా ఇది చేయరు అంటున్నారు. అయినా కానీ యాజమాన్యం అవన్నీ చేసింది. వాళ్ళకి క్యాంటీన్, వాళ్ళ రెస్టారెంట్ చూస్తే ఫస్ట్ క్లాస్ బిల్డింగ్. మనకు బయట రైల్వే స్టేషన్లలో ఈ రోజుల్లో రైల్వే స్టేషన్లలో ఎలా ఉంటున్నాయో అలాంటి రెస్టారెంట్లు, ఏసీ క్యాంటీన్, క్యాంటీన్లో ఏసీతో సహా అట్లాంటివి చేస్తుంది యాజమాన్యం. మనం అంతకన్నా ఎక్కువ కష్టపడుతున్నాం, మనం కష్టపడి పనిచేయాలి, యాజమాన్యాన్ని డిమాండ్ చేసి మన హక్కులు మనం తీసుకోవాలి. తప్పకుండా ఆ విధంగా చేసేటట్టుగా మేము యాజమాన్యంతో మాట్లాడతాం. శ్రీరాంపూర్ డివిజన్లో కూడా మన జిఎం గారు చాలా పాజిటివ్గా ఉంటారు. మనకు సంబంధించిన సమస్యలు అవి తీసుకెళ్లి వాటిని పరిష్కారం చేస్తాం. మీరు దీన్నే ఇలాగే కొనసాగించండి. తప్పకుండా మీరు రాబోయే రోజుల్లో శ్రీరాంపూర్ డివిజన్లో అదేవిధంగా సింగరేణి వ్యాప్తంగా మొట్టమొదటి స్థానంలో ఉంటారని ఆశిస్తున్నాను. అదేవిధంగా ఈ రోజు స్ట్రక్చర్ సమావేశం జరుగుతుంది. మనకు కార్మికులకు సంబంధించిన సమస్యలు ఈ గత మీటింగ్ లో మనం పెట్టిన సమస్యలు ఈ రోజు నాయకులు మాట్లాడతారు. అదేవిధంగా గత మీటింగ్ లో మనం పెట్టిన సమస్యల మీద ఏమి యాక్షన్ టేకన్ రిపోర్ట్ తీసుకున్నారు అనేది ఈ రోజు యాజమాన్యం మన దృష్టికి తీసుకొస్తాయి. అవన్నీ కొత్తగా పెట్టిన డిమాండ్లు అవన్నీ అవుతాయి. రేపు జేసీసీ సమావేశం ఉంది. అదేవిధంగా మనం ఏదో అందరూ ఎదురు చూస్తున్న లాభాల వాటా వాటా ఇవాళ డిక్లేర్ కాదు, కానీ ఇవాళ లాభాలు ఎంత వచ్చినాయో చెప్పమని చైర్మన్ గారిని అడగబోతున్నాం. మరి ఆయన చెప్తారా, లేకపోతే ఆ లాభాలు ఎంత వచ్చినాయో కూడా ముఖ్యమంత్రి గారితో చెప్పేయాలని అనుకుంటున్నారా తెలియదు మనకు. మనమైతే యూనియన్ గా అడుగుతున్నాం. మిగతా విషయాలన్నీ మేము సపరేట్ గా ఒక మీటింగ్ పెట్టి ఆ విషయాలన్నీ మీకు తెలియజేస్తాం. మరొకసారి మీరు ఈ అవార్డు సాధించినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఇదే విధంగా నీటప్ని కొనసాగిస్తారని ఆశిస్తూ.